సీఎం గారు వస్తున్నారు.
ఏ బాసు, హలో,
ఏ కెమెరామ్యాన్
ఓ అమ్మ, మన వాళ్ళు అన్నా
ఏ బ్రహ్మ వెళ్ళొద్దు ముందుకి. ఏ పక్కరా రెడ్డనా, రెడీనా పక్కరా రెడీనా
అన్నా అన్నా అన్నా
సుబ్బు
అన్నా అన్నా కొంచెం పక్కన అన్నా అన్నా అన్నా
కాస్త నడవండి, బ్యాక్ నడవండి, నడవండి, నడవాలి వెనక్కి.
అన్నా కొంచెం పక్కన.
అన్నా బాయ్
అన్నా
బాయ్, సైడ్ బాయ్,
సార్ కొంచెం మిడిల్ మిడిల్.
వెనక్కి రా, రూమ్ రాట్లే.
ఒక చెప్పు అట్టు పెట్టుకో, అది దొరికింది.
నడు వెనక్కి.
పక్కరా.
మాకు ఐటీఐ అడ్మినిస్ట్రేషన్ జిల్లాకి ఆమె ప్రోడక్ట్ అటు నుంచి లాక్కొచ్చింది.
ముందుకు వెళ్తున్నావు, వెనకరా.
పక్కరండి, మీరు పక్కరండి, మీడియా వాడు పక్కన దయచేసి ప్లీజ్. మీడియా తమరు ఒకళ్ళు అడ్వకేట్ ఒకళ్ళు మీకు మీ తరఫున అవినాష్ సార్ సార్ 1 మినిట్ మీరు యాప్లో వస్తారు. అలా కాదు సార్, వెళ్తారు ఎందుకంటే ఒక అడుగు రండి సార్, రండి.
వాళ్ళిద్దరు వచ్చారు ఒకే కార్లో.
మేడం ఇంకెవరు లేదు, ఇంకెవరికి లేదు, లేదు మేడం. ఇక్కడ లోపల ఈ గేట్ లోపలికి వెళ్ళండి, అటు ఉండండి. ఒక్క నిమిషం మీరు ఆగండి. ఆగండి, ఆగండి, ఇంకా చాలు, పదండి. ఒకళ్ళు చాలు, ముందు అసలు ఎవరు వాళ్ళు డిసైడ్ చేస్తే పిలిపిస్తాను. పదండి.
హలో అన్న, సార్
వాళ్ళు ఎవరో డిసైడ్ చేయమండి, అప్పుడు పంపిస్తాను.
అన్న కొంచెం.
మా పార్టీ నాయకులు పురిగొల్పి దాడి చేయించారని ఒక అక్రమ కేసు ఏదైతే పెట్టారో, తప్పుడు కేసు, దానికి సంబంధించి ఇది రెండోసారి పిలిచారు. గతంలో regular police I think Mangalagiri వాళ్ళ పోలీస్ స్టేషన్ అక్కడ కార్యాలయం అక్కడ ఆఫీస్కి పిలిచారు. ఇప్పుడు సిఐడి కేసు షిఫ్ట్ చేశామని ఈరోజు పిలిచారు. సరే, సహజంగానే ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా సహకరించాలి, దర్యాప్తుకు సహకరించాలి. అది కేసు ఎలాంటిదైనా, అందులో వాస్తవాలు లేకపోయినా తప్పుడుదైనా వచ్చాం. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇచ్చాం. గతంలో కూడా చెప్పాము. అప్పుడు యాక్చువల్ అప్పుడు బై ఎలక్షన్ జరుగుతున్నందువల్ల నేను ఇక్కడ లేను. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇంతకుముందే ఇచ్చాం. అయినప్పటికీ మళ్ళీ పిలిచారు. సో మీ సూచనల ప్రకారమే జరిగిందా అని ఇలాంటి క్వశ్చన్లన్నీ వేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరు బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. కానీ అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంతగా మాట్లాడారు. కానీ దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు కానీ మేము కానీ ఎంకరేజ్ చేయము. బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి. ఉంటేనే రెండో వైపు రియాక్షన్ ఎవరన్నా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజానాయకుడు, ప్రజల్లో బలమైన పట్టు అభిమానం ఉన్న నాయకులు, అభిమానులు చాలామంది ఉంటారు. వాళ్ళు పార్టీ కార్యకర్తలే కాదు, అన్ని రకాలుగా ఉంటారు. అలాంటి పరిణామాలు ఏం జరగకూడదు అనుకుంటే మాట్లాడేటప్పుడు సంయమనం ఉండాలి. అది ఇటువైనా అటైనా ఎవరికైనా సరే పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు. కాబట్టి రెండు కరెక్ట్ కాదని చెప్పాం. ఇప్పుడు కూడా అదే చెప్పాను. కానీ దీనికి సంబంధించినంతవరకు నేను లేను ఆ రోజు అని చెప్పినా కూడా ఈరోజు మళ్ళీ అడిగారు. తెలిసిన విషయాలు ఏమన్నా చెప్పమన్నారు. తెలియనివే మొత్తం మీరు అడుగుతున్నవేవో నాకు తెలియదని చెప్పాను. మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తామని చెప్పాను. ఇది కేసుకు సంబంధించి ఈరోజు జరిగింది. ఇది కాక ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చాం. మీరంతా మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరంగా మీరు చూస్తుంటే అది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ సోకాళ్ళ రెడ్ బుక్ పాలన అనేది. ఆ రోజు అతను లోకేష్ అంటుంటే ఏదో పొలిటికల్ రిటారిక్లో పార్ట్గా అన్నారనుకున్నాం. కానీ లేదు, వాళ్ళ తండ్రి కొడుకు ముందు నుంచే ఒక పథకం ప్రకారము రావడం ఏంది రాక ముందు నుంచే ఎన్నికల కమిషన్ పరిధిలో ఇంకా మేము అధికారంలో ఉండగానే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగానే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చిందని చెప్పి దాని ద్వారా ఎంత అడ్డగోలుగా వ్యవహరించారో, ఎంత రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి వైలెన్స్ క్రియేట్ చేశారో అందరూ చూసాం. ఇంకా ఆ తర్వాత ఏకంగా పరిపాలనలోకి వచ్చినాక ఇంకో ఒక పథకం ప్రకారం ఏ అంటే అది రాసుకోవడం, నువ్వు సంతకం పెడతావో లేదో ఎవడు ఆ వచ్చిన వాడికి అక్కడ ఉన్నా ఉండకపోయినా కేసు పెట్టడం, మేజిస్ట్రేట్ దగ్గర తీసుకోవడం, రిమాండ్కి పంపించడం, ఆ తర్వాత ఇంకోటి ఏదో పెట్టడం. దానికి ఆ టైంలో ఎవరైతే నిందితుడిగా వీళ్ళు పెడుతున్నారో వాళ్ళు అక్కడ ఉండను అవసరంలా, లేదా రాయించిన వాడు ఎవడో వాడికి వీడికి పరిచయం కూడా అవసరంలా. కేవలం ఈ నిందితుల మీద చంద్రబాబు గారి దగ్గర మొదలు పెడితే కింద వరకు స్థానిక నాయకుడి వరకు ఎవరికైనా కోపం ఉంటే చాలు, అది వ్యక్తిగతమైన కావచ్చు, ఇంకో రకమైనదా కావచ్చు, పెట్టు కేసు ఎత్తి ముందు లోపల పడే వేల మంది అవుతున్నారు. మరి మొన్న మళ్ళీ మాకు కావాలి అప్పుడు ఎమ్మెల్యేగా, అప్పుడు ఎప్పుడుదో పాతది కంప్లైంట్, మా హయాంలోనే కంప్లైంట్ ఇచ్చారు టీడీపీ వాళ్ళు ఎవరు, దాన్ని ఇప్పుడు ఓపెన్ చేసి 307 పెట్టి ఆయన మీద ఒక కేసు పెట్టారు. నిన్నటికి రాత్రికి రాత్రి ఇప్పుడే ఇంతకుముందే తెలిసింది, కంతేరు మా పార్టీ ఎంపీటీసీ ఎస్సీ మహిళ, I think రాత్రి అర్ధరాత్రి అయిన తర్వాత అనుకుంటా, తెల్లవారుజామున 3 గంటలకు వెళ్ళి ఆమె దుస్తులు మార్చుకుని వస్తాను నైటీలో ఉన్నానంటే కూడా వినకుండా బలవంతంగా 20-30 మంది వచ్చి అలాగే ఆమె నైటీలో ఉన్న ఆమెను తీసుకెళ్ళి మహిళని కూడా చూడకుండా తీసుకెళ్ళేసి వేశారు. ఇప్పుడు I think కోర్టులో పెట్టినట్టున్నారు అనుకుంటా, పెట్టబోతున్నా. చట్టం క్లియర్గా చెప్తుంది, చీకటి పడిన తర్వాత కానీ ఇంకో రకం కానీ మహిళల విషయంలో ఎట్లా వ్యవహరించాలనేది there are clear cut procedure ఉంది, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, గైడ్లైన్స్ కూడా కాదు, స్పెసిఫిక్ ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అంటే టెర్రర్ క్రియేట్ చేస్తున్నారు, రాజ్యాంగాన్ని వాడుకొని టెర్రర్ క్రియేట్ చేయడం, వ్యవస్థీకృతమైన టెర్రర్, రాజ్యాంగం వాడుకొని మిస్యూజ్ చేసి టెర్రర్ క్రియేట్ చేయడం ఇంతగా, ఇంత పథకం ప్రకారం. ఎప్పుడో 70sలో లాటిన్ అమెరికన్ కంట్రీస్లో వినేవాళ్ళం నియంతల పాలనలో, అంతకుముందు ఎక్కడో జర్మనీలో అక్కడ చదువుకునే వాళ్ళం. ఇప్పుడు మోడర్న్ ఆధునికంగా తయారైన మన రాజ్యాంగం దీంట్లో కూడా దీన్ని మిస్యూజ్ చేయొచ్చు, ఇంతవరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు వెళ్ళొచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం చూపిస్తున్నారు. ఈ కేసు రాత్రిదే చెప్తాను, ఏ అర్ధరాత్రి ఎందుకు పోవాలి, పొద్దున పోవచ్చు. నిజంగా నువ్వు కేసు ఉందనుకున్నా కూడా అది కూడా జరిగింది, పిల్లలకు సంబంధించింది ఏదో జరిగింది. వీళ్ళు పెట్టిన కేసు తీసుకోలేదు, ఎస్సీ కేసు పెడితే అటువైపు నుంచి పెట్టిన వాళ్ళ కేసు మాత్రమే తీసుకుని వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళారు.
న్యాయాన్యాయాలు పక్కన పెడితే ఒక మహిళతో ఎట్లా డీల్ చేయాలనేది కూడా చేయలేదంటే వీళ్ళు ఎక్కడికి దిగజారిపోతున్నారు? కేవలం ఒక రౌడీలు ఎట్లా బిహేవ్ చేస్తారో, మేము ఇదిగో దౌర్జన్యం చేస్తాం, మేము దౌర్జన్యం చేస్తామనే విషయం తెలిసి భయపడాలి మీరందరూ అని చెప్పడానికే ఇవన్నీ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది. మా నాయకుడు చెప్తున్నట్టు కాలం ఎలాగో ఎప్పుడూ ఇలాగే ఉండదు. ఈ పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారు పోయితే అసలు I don't think ఇప్పుడు జగన్ తెలుగుదేశం పార్టీ అనేది ఇలా ఉండేదని కూడా అనుకోవట్లా. కానీ అట్లా అనుకోలే ఆయన. కానీ ఇప్పుడు వీళ్ళు చెప్పి చూపిస్తున్నారు ఎట్లా చేయొచ్చు అనేది. ఇది ఒక్కసారి ఇది మొదలు పెడితే ఎక్కడికి దారిపోతుంది, ఎక్కడ తీస్తుంది అనే విషయం ఎందుకు ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదు. రేపు మళ్ళీ అధికారం మారి మేము వచ్చిన తర్వాత ఇదే పని మొదలు పెడితే ఎట్లా ఉంటుంది? మీరు ఏ రిమాండ్ రిపోర్ట్ దీన్నన్నా చూడండి, రిమాండ్ రిపోర్ట్ ఏ కన్ఫెషన్ అన్నా చూడండి, మీడియా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా తెప్పించుకొని చూడండి, దాంట్లో ఏమీ అసలు సంబంధం ఉండదు. మీరు నిందితుడిగా చేర్చిన వాడికి కానీ కన్ఫెషన్ తీసుకున్న వాడికి కానీ ముఖ పరిచయం కూడా ఉండదు, అయినా సరే తీసుకుంటున్నారు. రాసేయడం 11 ఏళ్ల క్రితం ఆ పోసాని కృష్ణమురళి అయితే 10 ఏళ్ల క్రితం ఉంటాయి, 9 ఏళ్ల క్రితంలో ఆ కామెంట్ తీసి ఇప్పుడు ఎవరికో బాధ కలిగిందంటే ఎత్తి లోపల పడేశారు, రాత్రిపూట వెళ్ళి తీసుకొని వచ్చి. ఇలాంటి వరుస పెడితే అన్నీ అలాంటివే. మరి ఎక్కడికి దారి తీయాలనుకుంటున్నారో, ఎక్కడికి దారి తీయించదలుచుకున్నారో అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా వాటి వాళ్ళు మానుకోగలిగితే, నువ్వు వేస్తున్న విత్తనం మామూలు చాలా ప్రమాదకరమైనది, దీని నుంచి వచ్చే చెట్టు భయంకరంగా ఉంటుంది. అది అంటే వ్యవస్థలను ఇంతగా దుర్వినియోగం చేసి చేయడం మొదలుపెట్టాక ఇది ఇక్కడితో ఆగక ముందుకు పోయి దానివల్ల కలిగే దుష్పరిణామాలు ఎవరుంటాయి, దానికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు
ధనంజయ రెడ్డి సాక్షి.
బాధ్యత వహించాల్సి వస్తుంది. రెండవది, నిన్న ఏదో ఆ లిక్కర్ స్కామ్ అదొక తప్పుడు కేసు. ఆ విషయంలో మన సాక్షి పత్రిక సంపాదకుడు ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటికి వెళ్ళి, అంటే ఇంకా దానికి లిమిట్స్ కూడా లేవు, ఎక్కడికి వెళ్తున్నాము, మీడియా అనే దానికి ఉన్న ఒక మనం ఇస్తున్న ఒక మంచి ఒక పొజిషన్ కానీ పవిత్రమైన దీన్ని కానీ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవటం. పోయింది కూడా దేనికి, ఇంకొక ధనంజయ రెడ్డి ఆయన కృష్ణమోహన్ రెడ్డి అక్కడ ఉంటారని ఎందుకుంటారు? అసలు పోయి ఉన్నారని అనుకోవడానికి నీకు ఆధారం లేదు. నేరుగా పోవడం, తలుపు కొట్టేయడం, లోపలికి వెళ్ళడం, ఉన్నాడా అని వెతకడం. ఏమంటే మా ఇన్వెస్టిగేషన్లో part, we have that right. ఇది హెరాస్మెంట్ కాక ఏమవుతుంది? అందులో నాకు మీడియా ఎడిటర్ను, ఓ పెద్ద మీడియా సంస్థ ఎడిటర్ను, ఏమి ఎలాంటి ఇది లేదు, జంకు గొంకు లేదు, ఎవరేమనుకుంటారో లేదు. ఇది కరడుగట్టిన రౌడీలు మాత్రమే చేసే పని. వాళ్ళు ఇలాంటివే చేస్తుంటారు టెర్రరైజ్ చేయడానికి. ఆ ఉన్మాదం, క్యాల్కులేటెడ్ ఉన్మాదంతో వీళ్ళు చేస్తున్నవి చాలా డేంజరస్ పరిణామాలకు దారితీస్తాయి. అది ఎందుకు గుర్తించట్లేదో చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కావట్లేదు, లేదా ఆయన కొడుకు ఎందుకు గుర్తించట్లేదో అర్థం కావట్లేదు.
ఇది ఇలాగే దారి తీస్తే, ఇలాగే పోతూ ఏ మహా అంటే ఏం చేస్తారు, జైల్లో పెడతారు. ఓకే, పెట్టుకొని కన్నా మొదలు పెడితే అందులో వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం దీన్ని దృష్టిలో పెట్టుకుంటే మీ జైళ్ళు ఏవీ సరిపోవు. దీనివల్ల ఎవరు భయపెట్టలేరు. ప్రజలకు ఏదన్నా సేవ చేసి ప్రజలకు చేస్తామని చెప్పినవి చేసి తద్వారా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఏమైనా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ దాని నుంచి దృష్టి మళ్లించడానికి లేదా దాన్ని ప్రశ్నిస్తారని చెప్పి ఆ గొంతు నొక్కడం ద్వారా, లేదా దృష్టి మళ్లించడానికి కృత్రిమ కుంభకోణాలు మీ అంతటా మీరు క్రియేట్ చేయడం ద్వారా, లేని స్కాములు అంటూ ఒక కథ అల్లి ఒక స్క్రీన్ ప్లే తయారు చేసి పాత్రలను క్రియేట్ చేసి చేయడం ద్వారా ప్రజల దృష్టి మళ్లించవచ్చు ఎల్లకాలం అనుకుంటే అది ప్రాక్టికల్ కుదరదు. ఈ సంవత్సరం అయితే అట్లే గడుపుతూ వచ్చారు, కానీ జనం అప్పటికే విసిగిపోయినారు. ఎల్లకాలం అయితే అదే కుదరదు, అయిపోయింది, సంవత్సరం అయిపోవచ్చింది. ఇంకా వాస్తవ ప్రపంచంలోకి రావాలి, రాకపోతే అసలు 5 ఏళ్ళు కూడా జనం వెయిట్ చేయకుండానే తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలోనే ఉంటాయనేది స్పష్టంగా కనిపిస్తోంది. Thank you.
తీయొచ్చా? వద్దు.